హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇప్పుడైతే ప్రజెంట్ పెళ్ళిళ్ళ సీజన్ కదా. పెళ్ళిళ్ళ సీజన్ అంటే మనము పెట్టుబడుల చీరలు కూడా కావాలి. సో చుట్టాలు ఎవరు మనల్ని పెట్టుబడుల చీరలు అ- అడగరు, మన తృప్తి కోసం మనం పెడతాం. కానీ అలాంటప్పుడు మనకు మనస్ఫూర్తిగా పెట్టాలి కదా. ఆ చీరలు కూడా మంచి బడ్జెట్ రేంజ్లో అండ్ పది మందికి నచ్చేలా చీరలు అయితే తెప్పించేశాను. చూడండి, పెట్టుబడి చీరలు ఎక్సలెంట్గా ఉంటాయి. కొన్ని యూనిఫామ్ ప్యాటర్న్ మాత్రమే ఉన్నాయండి. కావాలి అనుకునే వాళ్ళకి, ఇంకా పెళ్ళిళ్ళు, పండగలు, అమ్మవార్లకి పెట్టాలి అనుకునే వాళ్ళకి బెస్ట్ శారీస్ అని చెప్తాను. కలర్ కాంబినేషన్స్ వైజ్గా కూడా చాలా డిగ్నిటీగా ఉంటాయండి శారీస్. నేను ఇందులో ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. మంచి బడ్జెట్ రేంజ్లో అయితే తీసుకొచ్చేసానండి. శారీ వైజ్గా అయితే చాలా కంఫర్ట్గా కూడా ఉంటుంది. సో శారీ ఎవరు పెట్టారమ్మా, ఏ పెళ్ళికి వెళ్తే పెట్టావమ్మా అన్నట్టుగా మాట్లాడుకోవచ్చు శారీ వైజ్గా అయితే. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. పళ్ళుకి మంచి టెసల్స్ అయితే వచ్చేసాయి. శారీ కంప్లీట్గా మనకు ప్లెయిన్ అండ్ చిన్న బార్డర్తో అయితే హైలైట్గా ఇచ్చేసారు. దీనికి వర్క్ బ్లౌజ్ పేరప్ చేసినా చాలా బాగుంటుంది. నార్మల్గా శారీలో వచ్చిన బ్లౌజ్ అయినా సూపర్గా ఉంటుంది. సో బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుందండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ వచ్చేసి ఇవే ఉన్నాయి. మా వాళ్ళు క్లియర్గా ఫోటో అయితే పెట్టేస్తారు. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఈ కలెక్షన్ అయితే అవైలబుల్లో ఉంది. ఆన్లైన్ పేమెంట్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. ఓకేనా, బాయ్ మరి.